Welcome to my channel. కారం నిలవ ఉండడానికి అయితే మంచి టిప్ చెప్తానండి, లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో అయితే చెప్తాను. ఇంక ఇప్పుడైతే నేను కారము పొద్దున్నే ఆడించుకుని తీసుకుని వచ్చానమాట. అంటే నేను మధ్యాహ్నం ఇచ్చాను, పొద్దున్నకి ఇచ్చారనమాట. ఇక్కడ మీడియం సైజు ఎల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను అనమాట. మీడియంగా ఉన్నాయి 3 తీసుకొని ఇలాగా సపరేట్ చేసుకొని దేనికి దానికి ఇలా దంచుకుంటున్నాను. మీరు రోట్లో అయినా దంచుకోవచ్చు. ప్రస్తుతానికి చిన్న చిన్నగా అనేసి నేను పేపర్ మీద దంచేస్తున్నాను. కేజీ కారానికి సరిపోతాయి అనేసి నేను కేజీ కారంలో ఈ ఎల్లుల్లిపాయలు అనేది దంచి వేసేస్తున్నాను. దంచేటప్పుడు భలే స్మెల్ వస్తుంది కదండి ఎల్లుల్లిపాయలు. కారంలో కలిపేటప్పుడు అయితే ఇంకా స్మెల్ బాగుంటుంది అనమాట. ఒక్కొక్కరికి అయితే ఇష్టం ఉంటుందో లేదో నాకు తెలియదు, నాకైతే చాలా ఇష్టం అండి. ఇలాగా నేను కారం కూడా ఆడిచ్చేసుకున్నాను అనమాట. ఫైనల్గా అయితే కేజీ కారం అండి ఇవి. 3 రోజులు అయితే ఎండబెట్టాను అనమాట. 3 రోజులు కూడా ఎండ బాగా వేసింది, వర్షం వస్తుంది ఏమని భయపడిపోయాను. ఆ వీడియో మాత్రం తీద్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదనమాట. ఎలాగైనా ఒక టిప్ చెప్తాంలే కారం గురించి అనేసి ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఫైనల్లీ అయితే ఎల్లుల్లిపాయలు వేసేసినాక మొత్తం అంతా ఇంకా చేత్తోనే కలిపేసుకుంటున్నాను. చాలామంది గరిటెతో అయితే కలుపుతారనమాట. ఎందుకులే గరిటె ఎందుకులే అనేసి ఇంకా నేను చేత్తో కలిపేస్తున్నాను. కలిపేసిన తర్వాత నిల్వ ఉండడానికైతే టిప్ అండి ఇది. ఇక్కడ బాగా అణిసేసుకోవాలన్నమాట. కారం అనేది అడుక్కి గ్యాప్ లేకుండా ఇలా గట్టిగా నొక్కు పట్టేసుకోవాలి. ఒక గడ్డ కింద అయితే ఏర్పడుతుంది అనమాట. ఆ టైంలో అయితే కారం బాగా ఎక్కువ రోజులైతే మనకు నిల్వ ఉంటుంది అనమాట, అస్సలు పడవదు. కొంతమంది అయితే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటారండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.